కేవలం ప్రేమకు మాత్రమే భగవంతుడు కరుణిస్తాడని చెప్పిన సద్గురువు బాబా. ఆయన నడక, నడత మానవాళికి మార్గదర్శనం. ఆ సద్గురువును ఎదపై నిలుపుకున్న పుణ్యస్థలి మహారాష్ట్రలోని షిరిడీ గ్రామం అయితే, అంతే అదృష్టాన్ని అందిపుచ్చుకోగలిగిన దివ్యధామం విశాఖ నగరం. విశాఖపట్నంలోని రైల్వే న్యూ కాలనీలో రైల్వే వారి స్థలంలో కొందరు భక్తులకు కలిసి నిర్మించిన అద్భుతమైన ఆలయం శ్రీ షిరిడి సాయిబాబా ధ్యాన మందిరం. ఇక్కడికి వచ్చిన బాబాను దర్శించుకున్న భక్తులు పుణ్యమే పుణ్యం. ఇవాళ ఈటీవీ లైఫ్ ఆధ్యాత్మిక ఛానల్ తీర్థయాత్ర కార్యక్రమంలో విశాఖపట్నంలోని రైల్వే న్యూ కాలనీలో కొలువై ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా ధ్యాన మందిరానికి సంబంధించిన విశేషాలను తెలుసుకుందాం.
సాయినామం వేదమంత్రం, సాయి రూపం విశ్వరూపం, సాయినామం వేదమంత్రం, సాయి రూపం విశ్వరూపం, దీనుల బ్రోచే దయానిధి సాయి, మహిలోన మహిమలు మా సాయి, పాపుల కాచే ప్రేమామయి సాయి, ప్రియమైన వరములు మా సాయి, సాయినామం వేదమంత్రం.
భగవంతుడిపై అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉన్న వారికి జీవితంలో ఎటువంటి లోటు ఉండదని, శ్రద్ధ, భక్తి మాత్రమే జీవితంలో అక్కరకు వచ్చే అంశాలని బోధించిన గురువు షిరిడి సాయిబాబా. మసీదులో నివాసం, ఫకీరు వేషం, కానీ సర్వమత సమానత్వాన్ని బోధించిన మహనీయుడు బాబా. సమత, మమతే సర్వస్వమని అదే దైవాన్ని చేరుకునే మార్గాలని బోధించాడు. శాంతి, సహనం, ప్రేమ అనే సూత్రాలను తన మార్గాన్ని అనుసరించిన భక్తులకు తెలిపి భగవత్ తత్వాన్ని అందిపుచ్చుకునే మార్గాన్ని తెలియపరిచిన సద్గురువు షిరిడీ సాయినాథుడు.
1856వ సంవత్సరంలో సుమారు 8 సంవత్సరాల ప్రాయంలో బాబా మహారాష్ట్రంలోని అహ్మద్ నగర్ జిల్లాకు చెందిన షిరిడీకి వచ్చినట్టుగా బాబా చరిత్ర చెబుతోంది.
కొంతకాలం పాటు షిరిడీ గ్రామంలోనే నివసించిన ఆయన ఓ వేప చెట్టు కింద నిరంతరాయంగా ధ్యానమగ్నుడై ఉండేవాడు. మహల్సాపతి, అప్ప జోగలే, కాశీనాథ వంటి ధార్మిక చింతనాపరులైన గ్రామస్తులు బాబాను తరచూ దర్శించసాగారు. తరువాత కొంతకాలానికి బాబా షిరిడీ గ్రామం నుండి ఎటో వెళ్ళిపోయాడు. 1858లో చాంద్ పటేల్ కుటుంబపు పెళ్లివారితో కలిసి బాబా షిరిడీ వచ్చారు. అక్కడ ఖండోబా మందిరం దగ్గర బాబా బండి దిగినప్పుడు మందిరం పూజారి మహల్సాపతి ఆవో సాయి అంటే రండి సాయి అని పిలిచాడు. అప్పటి నుండి ఆయన పేరు సాయిబాబాగా స్థిరపడిపోయింది. 1910 తర్వాత సాయిబాబా పేరు దేశమంతటా తెలిసింది. ఊరూరా వాడవాడలా అనేక షిరిడీ సాయి మందిరాలు నిర్మితమయ్యాయి. ఆ కోవలో నిర్మితమైన అత్యంత మహిమాన్వితమైన మందిరంగా పేరుగాంచిన మందిరమే విశాఖపట్నం రైల్వే న్యూ కాలనీలోని శ్రీ షిరిడీ సాయిబాబా ధ్యాన మందిరం.
షిరిడి వాస నా మనసందుకోరా, షిరిడి సాయి నా మది నిండి పోరా, మనసే నా కానుక తనువే నీ వేదిక, దయతో రారాయిగా బ్రతుకే నీదేయికా. ఓం సాయి రామ్ జై జై సాయి రామ్, ఓం సాయి రామ్ జై జై సాయి రామ్, ఓం సాయి రామ్ జై జై సాయి రామ్, ఓం సాయి రామ్ జై జై సాయి రామ్. ఒక పరి నీవు ఓ పాపాయిలాగా కనులా దోచేవు సాయి, మరి ఒకసారి ఓ గోసాయిలాగా వెలుగే చూపేవు సాయి. భిక్షాటనే చేసేవట నీవే పకీరై, బదులిచ్చేవట ముక్తే మరి నీవే అమీరై, తరింతుమయ్య పాద సేవలో.
మదిలో తలపు మంచిదైతే అన్నీ వాటంతటా అవే కలిసొస్తాయన్న సత్యాన్ని నమ్మి ఆచరించి తనను నమ్మిన భక్తులకు బోధించిన సద్గురువు షిరిడీ సాయినాథుడు. ఆ జీవన పర్యంతము ఆయన నడక నడత అంతా సత్యమార్గమే.
అందరినీ సమదృష్టితో చూడాలన్న సత్యాన్ని బాబా తనను నమ్మిన భక్తులకు బోధించాడు. శ్రద్ధ, భక్తి మాత్రమే భగవంతుడికి మనల్ని దగ్గర చేసే మార్గాలని తెలిపాడు. ఆ మార్గం నాటి నుండి ఈనాటి వరకు ఎంతో మంది భక్తులకు దివ్యపథమై నిలుస్తోంది. ఆయన బోధనలు నేటికి భగవంతుడిని చేరుకోవడానికి చక్కటి మార్గాలుగా నిలుస్తున్నాయి. దాదాపు ఎకరం విస్తీర్ణంలో స్థానిక భక్తులు తమ సొంత ఖర్చుతో నిర్మించుకున్న అద్భుతమైన షిరిడీ సాయిబాబా ధ్యాన మందిరం విశాఖ రైల్వే స్టేషన్కు అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది ధ్యాన మందిరం.
పగలు రేయి ధ్యానం, పరమాత్మునిలో లీనం. పగలు రేయి ధ్యానం, పరమాత్మునిలో లీనం. ఆనందమే ఆహారం, చేదు చెట్టు నీడయే గురుపీఠం. ఎండకు వానకు కొండకు, ఈ చెట్టు కిందనే ఉండకు. సాయి సాయి మసీదుకు మహల్సాపతి పిలుపుకు, మసీదుకు మారెను సాయి, అదే అయినది ద్వారకమాయి. అక్కడ అందరూ భాయి భాయి, బాబా బోధల నిలయమదోయి. సిరులను సగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కథ. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా.
నూకాల శేషగిరిరావు అనే ఓ భక్తుడు తాను నమ్మి కొలిచే బాబాను ఈ నేలపై నిలుపుకోవాలని తలచాడు. నిత్యం తనకు తోచిన రీతిలో బాబాను స్మరిస్తూ, కొలుస్తూ, సేవిస్తూ, చుట్టుప్రక్కల వారిని తన శక్తి కొద్దీ సాయం చేస్తూ జీవనాన్ని సాగించేవాడు. అలా మరో నలుగురు బాబా భక్తులు ఆయనకు తోడయ్యారు. ఈ స్థలంలో బాబాను నిలుపుకుంటే బాగుంటుందన్న శేషగిరిరావు తలంపుకు వారి రూపంలో ఊతం వచ్చింది. ఐదుగురు భక్తులు కలిసి ఈ నేలపై మట్టితో చేసిన బాబా విగ్రహాన్ని నిలుపుకొని నిత్య పూజలు, సేవలు, భజనలు చేయడం మొదలుపెట్టారు. ఈ ప్రాంగణంలో తమ శక్తి కొలది సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. ఇటుగా వెళ్తున్న కొందరు బాబా భక్తులు మెల్లమెల్లగా ఈ మందిరానికి రావడం మొదలయ్యింది. అలా చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఉన్న బాబా భక్తులకు ఇక్కడికి వచ్చే అవకాశం కలిగింది.
సాయిబాబా శరణం, సాయినాథ శరణం, సాయిబాబా శరణం, సాయినాథ శరణం, సాయిబాబా శరణం, సాయినాథ శరణం, సాయిబాబా శరణం, సాయినాథ శరణం.
నీ ద్వారకామాయి మాకు ఓ దారి చూపు సాయి.
నీ ద్వారకామాయి మాకు ఓ దారి చూపు సాయి, నీ జ్ఞాన జ్యోతులే మాలో వెలుగు నింపు సాయి.
1994లో విజయదశమి పర్వదినాన ఈ షిర్డీ సాయిబాబా ధ్యాన మందిరానికి శంకుస్థాపన జరిగింది. ఐదుగురు శ్రద్ధాళువులు కలిసి ఓ మట్టి విగ్రహాన్ని స్థాపించుకొని పూజలు, భజనలు చేయడం ప్రారంభించిన ఈ ప్రాంగణం స్థానికంగా ఉన్న బాబా భక్తుల సహాయ సహకారాలతో దినదినాభివృద్ధి చెందుతూ ఇవాళ ఈ స్థాయికి చేరుకుంది. 2006, 2007 సంవత్సరాల మధ్య ఇటుగా వెళ్తున్న ఓ జంట బాబా మట్టి విగ్రహాన్ని చూసి రోడ్డు మీద నుండే నమస్కారం చేసుకున్నారు. వాళ్లకు బాబా లోపలికి రమ్మని పిలిచినట్టుగా అనిపించింది. అప్పటికీ వాళ్ళు ఆర్థికంగా బాగా చితికిపోయిన పరిస్థితుల్లో ఉన్నారు. ఏం చెయ్యాలో ఎటు వెళ్లాలో పోలుపోని పరిస్థితుల్లో ఉన్న వాళ్లకు బాబా పిలిచి ఆశ్రయం ఇచ్చినట్టుగా అనిపించింది. వరుసగా 3 రోజుల పాటు ఇక్కడే ఉండి బాబాను సేవించుకొని 3 రాత్రులు ఇదే ప్రాంగణంలో బాబా సన్నిధిలో నిద్ర చేశారు. మూడవ రోజున రాత్రివేళ బాబా ఆ దంపతులకు కలలో కనిపించి, మీ సొంత ఖర్చులతో నా యొక్క కృష్ణశిలా విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠిస్తే మీ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి అని ఆదేశించారు. బాబా ఆదేశాన్ని తలదాల్చిన ఆ దంపతులు స్వయంగా పూనుకొని బాబావారి కృష్ణశిలా విగ్రహాన్ని చెక్కించి ఈ ప్రాంగణానికి తీసుకువచ్చి 2007వ సంవత్సరంలో విజయదశమి పర్వదినాన మొదటి అంతస్తులో నిర్మించిన మందిరంలో ప్రతిష్ఠించారు. ఆనాటి నుండి ఆ దంపతుల కష్టాలన్నీ గట్టెక్కి వాళ్ళు ఆర్థికంగా ఎంతో ఉన్నతమైన స్థితికి చేరుకున్నారు.
సాయి రూపధర సాకార నిలయ సాధు జనాపాల రక్షకపాల యోగి రూపధర అభయప్రదాయ యోగి రూపధర అభయప్రదాయ యోగానందవరా ఖండ యోగానందవరా సాయి రూపధర సాకార నిలయ సాధు జనాపాల రక్షకపాల యోగి రూపధర అభయప్రదాయ యోగి రూపధర అభయప్రదాయ యోగానందవరా ఖండ యోగానందవరా.
మెయిన్ గేట్లో నుండి మందిర ప్రాంగణంలోకి ప్రవేశించగానే సరిగ్గా ఎదురుగా ద్వారకామాయిలో బాబా కూర్చున్న తీరులో ఓ సజీవ శిల్పం కనిపిస్తోంది. ఎడమవైపున బాబా గుండిగల్లో అన్నం వండే 7 అడుగుల విగ్రహం కనిపిస్తోంది. ఈ విగ్రహానికి కొంత కింద భాగంలో బాబావారి ధుని ఉంటుంది. 1994లో ఈ ధునిని ప్రజ్వలింపజేశారు. ఆనాటి నుండి అఖండంగా ధుని వెలుగుతూనే ఉంది. దీనిలోని విభూతిని బాబావారి ప్రసాదంగా భక్తులకు అందజేస్తారు. కుడివైపున మర్రి చెట్టు కింద నాగేంద్ర స్వామి శివయ్యతో పాటు కొలువుతీరి ఉన్నాడు. నిత్యం ఏ సమయంలో ఈ మందిరానికి వచ్చినా ఈ శివలింగానికి స్వయంగా భక్తులు అభిషేకం చేసుకోవచ్చు. మొదటి అంతస్తులో ప్రధాన విగ్రహం ఉన్న హాల్లోకి వెళ్ళడానికి ఇరువైపులా మెట్ల వరుస ఉంటుంది. మెట్లెక్కి పై అంతస్తుకు చేరుకున్న భక్తులు బాబావారి కృష్ణశిలా విగ్రహాన్ని చూసిన తరుణంలో భక్తులు మైమరిచిపోతారు. ఎడమవైపున శారదాదేవి, బాబావారి వెనకాల దత్తాత్రేయుడు, బాబాకు కుడివైపున కుంజర మహాగణపతి దర్శనమిస్తారు. ఈ ముగ్గురుని దర్శించుకున్న తర్వాతే భక్తులు ముకుళిత హస్తాలతో బాబా చెంతకు చేరుకుంటారు. మొదటి అంతస్తులో ప్రధానమైన మందిరంలో కొలువుతీరి ఉన్న బాబా చుట్టూ ప్రదక్షిణ చేసుకునేందుకు వీలుగా చక్కటి మార్గం ఉంటుంది. ప్రదక్షిణ పూర్తి చేసుకుని బాబాను ఆర్తిగా దర్శించుకున్న భక్తులు మందిరంలో బాబా ఎదురుగా కొంతసేపు కూర్చొని ఆయనను ఆర్తితో సేవించుకొని ధ్యానించుకుంటారు.
ఎన్నో నామాలు, ఎన్నెన్నో రూపాలు, ఎన్నో మంత్రాలు, ఎన్నెన్నో తత్వాలు, విశాల విశ్వంలో ఎన్నో ఇమిడి ఉన్నా ఇదిగో అద్భుత నామం, బీజాక్షర నామం, అదే సాయి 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 నామం. ఎన్నో నామాలు, ఎన్నెన్నో రూపాలు, ఎన్నో మంత్రాలు, ఎన్నెన్నో తత్వాలు, ఈ విశాల విశ్వంలో ఎన్నో ఇమిడి ఉన్నా ఇదిగో అద్భుత నామం, బీజాక్షర నామం, అదే సాయి నామం, అదే
విశాఖపట్నంలోని రైల్వే న్యూ కాలనీలో ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా ధ్యాన మందిరంలో నిత్యం భక్తులందరికీ అన్నదానం జరుగుతుంది. సంవత్సరం పొడవునా పూజలు, సేవలు, భజనలు మాత్రమే కాక ఈ మందిరం అనేక సేవా కార్యక్రమాలకు ఆలవాలమై భాసిల్లడం విశేషం.
మూల విరాట్టు చెంతన ఉన్న అర్చకులు ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడికి గోత్రనామాలు చెప్పి బాబావారికి అష్టోత్తర శతనామ పూజ జరిపిస్తారు. మొదటి అంతస్తులో బాబాని దర్శించుకున్న భక్తులు మెట్ల మార్గం మీదుగా తిరిగి ధ్యాన మందిరం కింద భాగానికి చేరుకుంటారు. మొదటి అంతస్తులో ఉన్న బాబా కృష్ణశిలా విగ్రహాన్ని, మిగిలిన దేవతామూర్తులను దర్శించుకున్న భక్తులు కింద ఉన్న హాల్లో కుడివైపున ఈ ధ్యాన మందిరానికి వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. 2010లో మొదలుపెట్టిన సాయిబాబా నిత్యాన్నదాన ప్రసాదం ఈనాటికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి అందడం విశేషం. ప్రత్యేక ఉత్సవాలు, సేవలు. ఈ మందిరంలో గురు పౌర్ణమి ఉత్సవాలను చాలా ఘనంగా జరుపుతారు. గురు పౌర్ణమి ఉత్సవాల్లో పాల్గొనేందుకు విశాఖ నగరవాసులు మాత్రమే కాక చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి దాదాపుగా 10,000 మంది భక్తులు ఈ బాబా ధ్యాన మందిరానికి తరలివస్తారు. మొత్తం ఈ ఉత్సవాలకు హాజరై బాబావారి అనుగ్రహాన్ని పొందిన భక్తులందరికీ ఉచితంగా అన్నప్రసాద వితరణ జరుగుతోంది. దసరా ఉత్సవాలను ఈ ధ్యాన మందిరంలో 5 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. విజయదశమి పర్వదినాన బాబాకు కాశీ నుండి తెప్పించిన విభూతితో, నేపాల్ నుండి తెప్పించిన రుద్రాక్షలతో, వివిధ పుణ్యనదుల జలాలతో భక్తుల స్వహస్తాలతో అభిషేకం చేసుకుంటారు. వీటన్నింటినీ బాబా ధ్యాన మందిరం కమిటీ నిర్వాహకులే భక్తులకు ఉచితంగా అందజేస్తారు. ఇదే రోజున బాబావారికి పెద్ద ఎత్తున అన్నాభిషేకం కూడా జరుగుతోంది. ఈ అన్నాన్నే భక్తులకు ప్రసాదంగా వితరణ చేస్తారు.
సాయి లీలామృతం సర్వమహిమాన్వితం దివ్యకరుణాచితం పరమాద్భుతం. సాయి లీలామృతం సర్వమహిమాన్వితం దివ్యకరుణాచితం పరమాద్భుతం.
ప్రతి గురువారం ఈ బాబా ధ్యాన మందిరంలో పల్లకీ సేవ నిర్వహిస్తారు. పల్లకీలో ఠీవీగా రాజాధిరాజుగా ఆసీనుడైన యోగిరాజుగా భాసిల్లే బాబాను భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో తమ భుజాలపై పల్లకీని మోసుకుంటూ ఆలయం చుట్టూ తిరుగుతూ అనంతమైన ఆనందానుభూతిలో తేలియాడుతారు. ఈ శ్రీ షిరిడీ సాయి ధ్యాన మందిరం అనేక సేవా కార్యక్రమాలకు వేదికగా నిలవడం మరో విశేషం. 1994 నుండి ఈ ధ్యాన మందిరం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో అతి తక్కువ రుసుముతో షిరిడీ యాత్రను నిర్వహిస్తారు.
మహిలో వెలసిన మహనీయుడవు, మహిమలు చూపే మహితాత్ముడవు. మహిలో వెలసిన మహనీయుడవు, మహిమలు చూపే మహితాత్ముడవు. షిరిడి సాయి దేవా చిదానంద భావా, షిరిడి సాయి దేవా చిదానంద భావా. మహిలో వెలసిన మహనీయుడవు, మహిమలు చూపే మహితాత్ముడవు.
ఏటా కార్తీక మాసంలో మొదలుపెట్టి జనవరి 15వ తేదీ వరకు ఈ ధ్యాన మందిరంలో సాయిబాబా, అయ్యప్ప, భవానీ, శివ, ఆంజనేయ, శ్రీనివాస మాలలను ధరించి మండల దీక్షను స్వీకరించిన భక్తులకు గడిచిన 5 ఏళ్లుగా ప్రతిరోజు భిక్షను అందజేస్తారు. నిత్యాన్నదానం కాకుండా ప్రత్యేకంగా మాలధారులకు ఈ విధంగా భిక్షను అందజేసే వ్యవస్థ ఒక్క విశాఖపట్నంలోనే కాక మొత్తం 2 తెలుగు రాష్ట్రాల్లో ఏ ఆలయంలో లేదని చెప్పాలి. ఆలయ దర్శన వేళలో ఈ శ్రీ షిరిడీ సాయిబాబా ధ్యాన మందిరం 24 గంటలు భక్తులు బాబాను దర్శించుకోవడానికి వీలుగా తెరిచి ఉంటుంది. రవాణా సౌకర్యాలు విశాఖపట్టణానికి 2 తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రముఖ పట్టణాల నుండే కాక దేశంలోని అనేక ప్రముఖ పట్టణాల నుండి నేరుగా రైలు, బస్సు, విమాన ప్రయాణ సౌకర్యాలున్నాయి. విశాఖ రైల్వే స్టేషన్కు అర కిలోమీటర్ దూరంలో ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా ధ్యాన మందిరానికి నేరుగా సిటీ బస్సులు, ఆటోలు, ఇతర స్థానిక రవాణా సౌకర్యాల ద్వారా సులభంగా చేరుకోవచ్చు.
ఆర్తితో పిలిచిన భక్తులకు అండగా నిలిచే గురువు, దైవ స్వరూపం శ్రీ షిరిడి సాయినాథుడు. తాను జీవించి ఉన్న కాలంలో తనను నమ్మిన భక్తులను కాపాడేందుకు అనేక మహిమలు చూపిన ఆ సద్గురువు నేటికీ అదే పంథాలో నమ్మి కొలిచిన వారిని కరుణిస్తున్నాడనటానికి అనేక దృష్టాంతాలు, ఉదంతాలు తార్కాణంగా నిలుస్తున్నాయి. విశాఖ రైల్వే న్యూ కాలనీలోని శ్రీ షిరిడి సాయిబాబా ధ్యాన మందిరం మరో షిరిడి మందిరంగా వెలుగొందుతూ ఇక్కడికి వచ్చి బాబాను భక్తితో సేవించుకున్న వారి జీవితాల్లో వెలుగులు నింపుతోంది.
ఇవి ఈ ఆలయం విశేషాలు. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో ఈటీవీ లైఫ్ ఆధ్యాత్మిక ఛానల్ తీర్థయాత్ర కార్యక్రమంలో మరో ఆలయ విశిష్టతను గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
సాయినామం వేదమంత్రం సాయి రూపం విశ్వరూపం సాయినామం వేదమంత్రం సాయి రూపం విశ్వరూపం దీనుల బ్రోచే దయానిధి సాయి, మహిలోన మహిమలు మా సాయి, పాపుల కాచే ప్రేమామయి సాయి, ప్రియమైన వరములు మా సాయి.
ఈ కార్యక్రమాన్ని తిరిగి చూడాలనుకుంటే www.youtube.com/@ETVLifeSpiritual లో చూడవచ్చు.